Hi hello beautiful ladies, ఈరోజు మీ రాణిశ్రీ బ్యూటిఫుల్గా ఉన్న హ్యాండ్మేడ్ బీడ్ జ్యువెలరీ మీతో షేర్ చేసుకోబోతుందండి. కొత్త కొత్త కలెక్షన్ వచ్చేసిందండి. సో వెయిట్ చేయకుండా లేట్ చేయకుండా చూసేయండి. మన వీడియో కోసం మీరందరూ కూడా వెయిట్ చేస్తున్నారు కదా, సో మీరు వెయిట్ చేస్తున్నట్టుగా దానికి తగినట్టుగా మీకు వండర్ఫుల్ జ్యువెలరీ అయితే ఈరోజు తీసుకొచ్చేసానండి. చూస్తున్నారు కదా, మీరు ఎక్స్పెక్ట్ చేయని మోడల్స్ అండి ఇవన్నీ కూడా. మార్కెట్లో మీకు ఎక్కడ దొరకవంటే దొరకవు. 100కి 200% ఇవి మీకు మార్కెట్లో దొరకనంటే దొరకవండి అస్సలు. ఇవన్నీ కూడా ఓన్ సెల్ఫ్ డిజైన్స్ కాబట్టి మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి అండ్ ఓన్ మేకింగ్ కాబట్టి మన దగ్గరే ఉన్నాయన్నమాట. కాబట్టి మిస్ చేసుకోకుండా క్లారిటీగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూసి సెలెక్ట్ చేసుకోండి. అదిరిపోయే కలెక్షన్ అంటే అదిరిపోయే, మీ మనసు మురిసిపోయే కలెక్షన్ అండి. ఇందులో మీకు నచ్చని డిజైన్స్ అయితే ఉండవండి, పక్కా చెప్తున్నాను. ఇందులో మీకు ఇది నచ్చలేదు అన్నట్టుగా ఉండవండి. అన్నీ బాగున్నాయి నిజంగా, అన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్ అనమాట. అన్నీ న్యూ డిజైన్స్, న్యూ డిఫరెంట్గా ఉన్నాయండి. ఫైనలీ మీ మనసు దోచే కలెక్షన్ అయితే మీ రాణిశ్రీ మీకోసం తీసుకొచ్చేసిందండి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి మీరే చెప్పండి. సో ఇవైతే మనకి జడావులో వస్తున్నాయి. చాలా చాలా కలెక్షన్ పెడుతున్నానండి జడావులో. మీకు ఇంకా బోలెడండి, మీరు చూడలేరనమాట. అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. జడావులో సింగిల్ పెండెంట్స్ కూడా అసలు అదిరిపోయే కలెక్షన్ అయితే ఉందండి. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో వీడియోలు ఎంత అవుతుంది అనేసి నేను ఎక్కువ పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. సో డైలీ మీకోసం లాంగ్ వీడియో ఇంకా పెట్టాల్సింది, ఎందుకంటే అంత కలెక్షన్ అయితే తెప్పించానండి. చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అది కూడా మీకు ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ అని అనమాట. మనకి ఓల్డ్ స్టాక్ కాదు, అన్నీ కూడా న్యూ డిఫరెంట్ డిజైన్, అన్నీ కూడా ట్రెండింగ్ అండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కొత్త లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఓల్డ్ స్టాక్ కాదు, అన్నీ కూడా న్యూ ట్రెండ్. ఇదైతే కాంబోలో వస్తుంది. సో మనకి విక్టోరియన్లో ఇలా థ్రెడ్తో కావాలి అంటే ఇలా తీసుకోవచ్చండి. ఇందులో 4 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ బ్యాంగిల్స్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. 24, 26, 28, 210 వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇందులో మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ మీకు జడావులో టిక్కా కావాలంటే ఇలా తీసుకోవచ్చండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సింప్లీ సూపర్ ఆసమ్ అని చెప్పొచ్చు అనమాట. సో వైట్ పల్స్లో మీకు సింపుల్గా కావాలి అంటే ఇలా తీసుకోవచ్చండి. చాలా ఎలిగెంట్ లుక్లో ఉంది, కలర్ కూడా చాలా ఆసమ్గా ఉంది. ఇదైతే మీకోసం రీస్టాక్ తెప్పించేసానండి. ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఉన్నారో ఫటాఫట్ బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ ఇది కూడా చూసారు కదా, మనకి కృష్ణుడి పెండెంట్తో వచ్చేసింది, బ్లాక్ బీడ్ వచ్చేసింది. సో మనకి స్క్వేర్ షేప్ బీడ్స్ అయితే వస్తాయండి. ఇందులో మనకి ప్లెయిన్గా చైన్ కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు. ఇదైతే బ్లాక్ కలర్లో వస్తుంది, బ్లాక్ స్క్వేర్ షేప్ అనమాట. ఇదైతే మనకి పర్పుల్లో వస్తుంది. అండ్ అలాగే మీకు నేను ఇంకా మింట్ గ్రీన్లో కూడా ఇచ్చేసాను. సో ఆ 3 కలర్స్లో మీకు ఎలా కావాలి అంటే అలా తీసేసుకోవచ్చు అండి. సో ఇది కూడా చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్ అంతా కూడా. అండ్ కాసులో కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎవరైనా పేరప్ చేయొచ్చు, మదర్ కానివ్వండి, మనమైనా సరే ఎవరైనా అందరికీ సూట్ అయ్యేలాగా ఉన్నాయన్నమాట. ఇది మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. హెవీగా కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు. జడావులో వచ్చేస్తుంది. మనకి ప్రైజెస్ కూడా చూస్తే క్వాలిటీ వైజ్గా ప్రైజెస్ కూడా ఉంటాయండి. అన్నీ కూడా మనకి గోల్డ్ రిప్లికాస్ ఉన్నాయి అండ్ ఇమిటేషన్లో మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. మీకు అన్నీ కూడా మైక్రో గోల్డ్ ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తాయి అనమాట. సో అన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ అండి. సో వాటికి తగ్గట్టుగానే మనకు ప్రైస్ కూడా ఉన్నాయి. సో ప్రైస్ కూడా మనకి మంచి బెస్ట్ ప్రైస్లో పెడుతున్నామండి. ప్రతి ఒక్కటి కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తున్నాయి. అందరూ ఈజీగా పర్చేస్ చేసేలాగా మంచి ప్రైస్లో పెట్టేస్తున్నాము. అండ్ ఈ ప్రైస్లో మీకు బయట మార్కెట్కి వెళ్ళి మీరు ఇది మేకింగ్ చేయించుకోవాలి అంటే ప్రైస్ అయితే నాకంటే డబ్బులు కంపల్సరీ చెప్తారండి. సో అంతకంటే మీకు మార్కెట్లో తక్కువ అయితే చేయరనమాట. ఎందుకంటే వాళ్ళకి షాప్ రెంట్ ఉంటుంది, ఇంకా చాలా చాలా ఉంటాయి కదా. సో అవన్నీ కూడా మనం వాళ్ళు చేసే బిజినెస్ మీదే పెట్టేస్తుంటారు కాబట్టి ఇంకా ప్రైస్ అనేది అలా పెట్టాల్సి వస్తుంది వాళ్ళు. బట్ మనది hand stock, own hand stock and hand made కాబట్టి మన దగ్గర ఇంకా నేను మంచి తక్కువ పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మనకి అలాంటివి రెంట్స్ అలా ఏమీ ఉండవు కాబట్టి ప్రైస్ అనేది నేను ఇంకా తక్కువ పెట్టేస్తాను, మీకు తక్కువకు వస్తుందన్నమాట. సో మనం ఇంకా ఇన్వెస్ట్ చేసేదాన్ని బట్టి ఉంటుందండి. కాబట్టి మన దగ్గర హ్యాండ్ మేడ్ కాబట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ప్రైస్ విషయానికి వస్తే. అండ్ కంపేర్ చేసి చూసిన కస్టమర్స్ కూడా ఉన్నారు కదా ma'am. So thank you so much. So ఇలా ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, అడగండి, మన దగ్గర తక్కువకు వస్తుందా బయట తక్కువకు వస్తుందా, మీకు క్లారిటీ వస్తుంది కదా. సో హ్యాపీగా మీరు మన దగ్గర ఈజీగా పర్చేస్ చేయగలుగుతారండి, కంపల్సరీ షూర్గా నేను చెప్తున్నాను. సో మన దగ్గర ప్రైజెస్ అనేవి తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఇంత కన్ఫామ్గా చెప్పగలుగుతున్నాను. అండ్ టులిప్లో చూస్తున్నారు కదా, మీకోసం చాలా చాలా డిఫరెంట్ జాలీ సెట్స్ కూడా తీసుకొచ్చేసాను. సో జాలీలో అయితే ఇలా వస్తున్నాయండి. పెండెంట్ అయితే మనకి గ్రీన్ అండ్ ఇలా పింక్లో అయితే వచ్చేస్తుంది అనమాట. పింక్ రెడ్ కాంబినేషన్లో ఉంది కలర్ అయితే ఇదైతే. సో జాలీ సెట్లో మీకు సింగిల్ కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు, లేదు ఇంకా ఇందులో సింపుల్ జాలీ కావాలి అని అంటే కూడా రైస్ పల్స్తో వచ్చేస్తుందండి. ఇది ఇయర్ రింగ్స్ అయితే చాలా చాలా క్యూట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మనం కిడ్స్కి వేర్ చేయొచ్చు, మనం కూడా వేర్ చేసుకోవచ్చు డ్రెస్సెస్ మీదకి అండ్ సింపుల్ శారీస్ మీదకి. అండ్ టులిప్స్తో మీకు జాలీ సెట్ కావాలి అంటే ఇలా తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మనకి ఎండింగ్లో హ్యాంగింగ్ అంతా కూడా టులిప్స్ వచ్చేసాయి. అలాగే హ్యాంగింగ్ మనకి ఇలా స్వరోస్కి పెరల్స్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు, బ్లాక్ బీడ్స్తో వస్తుంది జాలీ సెట్ విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. సో జాలీ సెట్లో మీకు చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇదైతే మనకి జడావ్ కుందన్లో వచ్చేస్తున్నాయి. పెండెంట్స్ మీకు సింగిల్గా కావాలన్నా ఇస్తానండి. అదిరిపోయే కలెక్షన్ అంటే అదిరిపోయే కలెక్షన్ అనమాట. జడావ్లో ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పెండెంట్స్ చూడండి మ్యామ్, చాలా చాలా పెండెంట్స్ ఉన్నాయి మన దగ్గర. నెంబర్ 1 పెండెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ స్వరోస్కి పెరల్స్లో మీకు స్మాల్ సైజులో కావాలి అంటే ఇలా తీసుకోవచ్చండి. ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, అదిరిపోయాయి కదా ఇయర్ రింగ్స్ అయితే, అసలు నిజంగా మాటలు లేవు, అంత బాగున్నాయి, సింప్లీ సూపర్ అనమాట. సో మీకు రైస్ పెరల్స్లో ఇలా పెండెంట్ సెట్తో విత్ ఇయర్ రింగ్స్తో కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు. Green stone and pink stone అయితే అవైలబుల్గా ఉందండి. ఇందులో మీకు ఇంకొంచెం హెవీగా కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, మనకి ఈజీగా 5 లేయర్స్ టు 6 లేయర్స్ దాకా మనకి పెరల్స్ వచ్చేస్తున్నాయి. And pendant and ear rings కూడా హెవీగా వస్తున్నాయి. చూస్తున్నారు కదా, హెవీగా ఇష్టపడే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, గ్రీన్ పింక్ కాంబినేషన్లో వచ్చేస్తాయండి. ప్రతి ఒక్కటి కూడా మీకు ఏ కలర్తో కావాలంటే ఆ కలర్తో తీసేసుకోవచ్చు అండి.
అండ్ విత్ ఇయర్ రింగ్స్తో కావాలి అని అంటే ఇలా లక్ష్మీదేవి పెండెంట్తో అండ్ వెంకటేశ్వర గాడ్ మోటివ్స్తో ఇలా అనమాట. ఇయర్ రింగ్స్ అయితే మనకి బిగ్ సైజ్ వచ్చేసాయి. బిగ్ సైజ్ ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది ఈజీగా తీసేసుకోవచ్చు అండి. ఎందుకంటే బిగ్ సైజ్లో ఉన్నాయి అండ్ బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి చక్కగా ఈజీగా వచ్చేస్తుంది బెస్ట్ ప్రైస్లో కాబట్టి మనం ఇంకా ఈజీ పర్చేస్ అనమాట. సో సింపుల్గా మనకి రూబీస్తో కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు అండి. సో బ్లాక్ బీడ్లో కావాలి అంటే ఇలా విత్ పెండెంట్తో ఇలా తీసుకోవచ్చు. రిమూవబుల్ పెండెంట్ అంటే మనం వేరే చైన్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. బ్లాక్ బీడ్లో కూడా నేను చాలా చాలా డిఫరెంట్గా మళ్ళీ స్టాక్ అయితే తీసుకొచ్చేసాను. సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇలా తీసేసుకోవచ్చు అండి. సో ఇది చూస్తున్నారు కదా, ఆసమ్గా ఉంది, చాలా చాలా బాగుందండి. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేసింది. పెండెంట్ అయితే చాలా బాగుంది, మనకి జీజే పాలిష్లో వచ్చేసింది. సో డైమండ్ కట్ అనమాట. చూస్తున్నారు కదా ఎంత ఎలిగెంట్గా ఉన్నాయో కలెక్షన్ అయితే. బ్లాక్ బీడ్లో అయితే అదిరిపోయే కలెక్షన్. అండ్ బీడ్స్లో కూడా చాలా చాలా పెట్టేశాను. అండ్ తెలుసు కదా ఎలా ఆర్డర్ ప్లేస్ చేయాలి ఏంటి అనేది మళ్ళీ చెప్తున్నాను, బోరింగ్గా అనుకోకండి. ఎందుకంటే న్యూ కస్టమర్స్ కూడా చెప్పాలి కదా, మనం ప్రతి ఒక్క వీడియోలో కూడా కంపల్సరీ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే కొంతమందికి ఐడియా ఉండదు కదండి కొత్తగా చూస్తున్న వాళ్ళకి. వాళ్ళ కోసం నేను కంపల్సరీగా నా రెస్పాన్సిబిలిటీ చెప్పడం. సో సారీ అండి, మీకైతే బోరింగ్గా అనిపించవచ్చు, బట్ నేను చెప్పాల్సిందేనండి, తప్పదు. ఇంకా తెలుసు కదా మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి 7013970153 అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు వాట్సాప్ చేసిన తర్వాత నేను అవైలబిలిటీ చెక్ చేసి మీకు రిప్లై ఇస్తాను. నేను రిప్లై ఇచ్చిన తర్వాత మీరు కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ అయితే పంపించండి. పేమెంట్ నెంబర్ అయితే ఇది కాదండి, వేరే నెంబర్ ఉంటుంది. మీకు ఆర్డర్ ఓకే అనుకున్నప్పుడు నేను పేమెంట్ నెంబర్ పంపించేస్తాను. సో ఆ నెంబర్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది, ఓకేనా అండి. సో మీరు ఎప్పుడైతే స్క్రీన్ షాట్ పంపించి అడ్రస్ పంపిస్తారో మీ ఆర్డర్ అయితే బుక్ అయిపోతుంది. మేకింగ్ ఐటమ్ అయితే మీకు 15 డేస్ టైం అయితే పడుతుంది. అండ్ రెడీ టు డిస్పాచ్ అయితే మీకు 7 to 10 days time అయితే పడుతుంది అనమాట. కాబట్టి మీరు ఐటమ్ బుక్ చేసుకున్న తర్వాత 1 వీక్ వరకు వెయిట్ చేయండి ప్లీజ్. ఆ ట్రాక్ అయితే అడగొద్దండి. 1 వీక్ తర్వాత కూడా మీకు ఐటెం రాలేదు, ట్రాక్ రాలేదు అని అంటే అప్పుడు నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను క్లియర్ చేస్తాను తప్పకుండా. బట్ మన కొత్త కస్టమర్స్ ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా బుక్ చేసిన తర్వాత వెంటనే 1 వీక్ వరకు వెయిట్ చేయకుండా వెంటనే నెక్స్ట్ డే ట్రాక్ అడుగుతున్నారండి. సో సారీ అండి, నెక్స్ట్ డే ట్రాక్స్ ఇవ్వడం చాలా కష్టమైపోతుంది. హెవీ ఆర్డర్స్ ఉండడం వల్ల మీకు వెంటనే నేను డిస్పాచ్ చేసి ట్రాక్ అనేది ఇవ్వలేకపోతున్నాను. రెడీ టు డిస్పాచ్ అయినా సరే మీకు 1 or 2 days dispatch time పడుతుంది. ఎందుకంటే డిస్పాచింగ్లు అనేవి మీకంటే ముందు చేసినవి, ఆర్డర్ చేసినవి మేము డిస్పాచ్ చేసిన తర్వాత మీరు చేయాలి కాబట్టి 1 by 1 చేస్తూ రావాలి కాబట్టి 1 or 2 days అయితే పడుతుంది. మ్యాక్సిమం సమ్ టైమ్స్ అయితే సేమ్ డే కూడా చేస్తానండి. ఒకవేళ మిస్ అయిందంటే నెక్స్ట్ డే అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా వెయిట్ చేయాలి, తప్పదు. మీరందరూ కూడా నాకు కూడా కోఆపరేట్ చేయాలండి. అప్పుడే నేను మీకు కొంచెం తొందరగా ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో వెయిట్ చేయండి, 1 వీక్ వెయిట్ చేయండి. అప్పటికి మీకు రాకపోతే నన్ను అడగండి, నేను క్లియర్ చేస్తాను. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఐటమ్ అనేది వచ్చేస్తుంది. Thank you.